తెలుగు రాష్ట్రాల మధ్య జల వివాదాల పరిష్కారం దిశలో మరో కీలక అడుగు పడింది. జల వివాదాలపై కేంద్ర జలశక్తి శాఖ ఆధ్వర్యంలో రెండు రాష్ట్రాలతో పాటు కేంద్ర అధికారులు, సాంకేతిక నిపుణులతో కమిటీ ఏర్పాటుకు ముఖ్యమంత్రుల సమావేశంలో ఏకాభిప్రాయం కుదిరింది. ఈ సందర్భంగా రెండు రాష్ట్రాల ప్రతినిధులు సుహృద్భావ వాతావరణంలో హుందాగా వాదనలు వినిపించారు.
తెలుగు రాష్ట్రాల మధ్య జల వివాదాలకు పరిష్కారం కనుగొనే దిశలో బుధవారం ఢిల్లీ శ్రమశక్తి భవన్ వేదికగా కీలక సమావేశం జరిగింది. మధ్యాహ్నం మూడు గంటలకు ప్రారంభమైన ఈ భేటీ దాదాపు గంటన్నరకు పైగా సాగింది. ఇందులో మాట్లాడిన సీఎం చంద్రబాబు ఉమ్మడి రాష్ట్ర ముఖ్యమంత్రిగా తెలంగాణలో దేవాదుల, భీమా, నెట్టెంపాడు, కల్వకుర్తి నిర్మాణాలు ప్రారంభించారని తెలిపారు. బాబ్లీ ప్రాజెక్టుపై పోరాడానన్న సీఎం తెలంగాణకు అన్యాయం చేయలేదని, రెండు రాష్ట్రాల ప్రయోజనాలు ముఖ్యమేనని పేర్కొన్నారు. కలిసికట్టుగా ఉమ్మడి ప్రయోజనాల్ని కాపాడుకుందామని వెల్లడించారు. తర్వాత మాట్లాడిన రేవంత్ రెడ్డి సాంకేతిక అంశాలు, తెలంగాణ అవసరాల్ని సాగునీటి శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి వెల్లడిస్తారని పేర్కొన్నారు. ఇటీవల కేంద్ర జలశక్తి శాఖ మంత్రికి రాసిన లేఖలోని అంశాలన్నింటినీ ప్రస్తావించిన ఉత్తమ్ పాలమూరు, రంగారెడ్డి, డిండి ఎత్తిపోతల పథకాల డీపీఆర్ల ఆమోదం, వీటికి ఆంధ్రప్రదేశ్ చెబుతున్న అభ్యంతరాలు, శ్రీశైలం నుంచి ఇతర బేసిన్లకు AP నీళ్లు మళ్లించడం, విద్యుదుత్పత్తికి నష్టం వాటిల్లడం, తెలంగాణ ప్రాజెక్టులకు నీటి అవసరాలు, టెలిమెట్రీల ఏర్పాటులో భిన్నాభిప్రాయాలు వంటి అంశాలను ప్రస్తావించారు. పోలవరం బనకచర్ల అనుసంధానంపై కేంద్ర జలసంఘం, Godavari board, Polavaram project authority అభ్యంతరాలు వ్యక్తం చేసిన నేపథ్యంలో ఈ వేదికపై చర్చించాల్సిన అవసరం లేదని ఆయన పేర్కొన్నారు. ఇక్కడి నుంచి ఆసక్తికర చర్చలు, సంభాషణలు కొనసాగాయి. తెలంగాణ ప్రాజెక్టులకు ఎక్కడైనా అడ్డు తగిలామా అంటూ ప్రశ్నించిన చంద్రబాబు రాష్ట్ర విభజన తర్వాత తెలంగాణ ఎన్ని ప్రాజెక్టులు నిర్మించింది, ఆ ప్రాజెక్టులకు అనుమతులు ఉన్నాయా అంటూ ప్రశ్నించారు. వాటికి ఎక్కడైనా ఆంధ్రప్రదేశ్ అడ్డు తగిలిందా అన్న చంద్రబాబు విభజన తర్వాత AP ఒక్క ప్రాజెక్టు నిర్మాణం పూర్తి చేసుకుందా అని అడిగారు. తెలంగాణ కాళేశ్వరం, సీతారామసాగర్, సమ్మక్క బ్యారేజ్, పాలమూరు రంగారెడ్డి నిర్మించుకోవడం లేదా అన్న చంద్రబాబు వాటికి అడ్డుపడ్డామా అంటూ ప్రశ్నించారు. ఎలాంటి అనుమతులు తీసుకోకుండా ప్రాజెక్టులు నిర్మించడం లేదా అంటూ వ్యాఖ్యానించారు. ఈ దశలో జోక్యం చేసుకున్న రేవంత్ రెడ్డి ఆ ప్రాజెక్టులన్నీ ఉమ్మడి రాష్ట్రంలో అనుమతులు తీసుకున్నవేనని, కొత్త ప్రాజెక్టులు కాదని తెలిపారు. రాష్ట్ర విభజన చట్టం ప్రకారం ఆ ప్రాజెక్టుల స్కోప్, నిర్మించే స్థలం మారిస్తే వాటిని కొత్త ప్రాజెక్టులుగానే పరిగణించాలని బోర్డు నిర్ణయాలు ఉన్నాయని చంద్రబాబు తెలిపారు. ఏ ఏ ప్రాజెక్టులు ఎప్పుడు ఎలా మార్చారో చంద్రబాబు చదివి వినిపించారు. చంద్రబాబుకు రెండు రాష్ట్రాలపై ప్రేమ అంటే అంగీకరిస్తామన్న రేవంత్ రెడ్డి తెలంగాణకు కృష్ణాపై ప్రాజెక్టులకు రెండు వందల ఎనభై ఏడు టీఎంసీలు కావాలని, ఆ నీళ్లిచ్చేందుకు అంగీకరించాలని కోరారు. అప్పుడు AP ప్రాజెక్టులకు అభ్యంతరం చెప్పబోమని తెలిపారు. వీటిలో ఎక్కువ ప్రాజెక్టులు చంద్రబాబు సీఎంగా లేదా ప్రతిపక్ష నేతగా ఉన్నప్పుడు ప్రారంభించినవేనని వివరించారు. కృష్ణా బేసిన్లో ఉమ్మడి రాష్ట్రంలో ప్రారంభించిన వాటన్నిటికీ నీటి కేటాయింపులకు అంగీకరించాలని రేవంత్ రెడ్డి కోరారు. బేసిన్ బయటగాని రాష్ట్ర పునర్విభజన తర్వాత గాని ఏమైనా కేటాయింపులుంటే వాటిని ట్రైబ్యునల్కు అప్పగిద్దామన్న రేవంత్ వారు చెప్పినట్లు చేద్దామని పేర్కొన్నారు. కృష్ణా జలాలపై రెండో ఎపెక్స్ కౌన్సిల్ సమావేశంలో రెండు రాష్ట్రాలు నిర్ణయం తీసుకున్నట్లు గుర్తు చేసిన చంద్రబాబు కృష్ణాలో ఉమ్మడి ఏపీకి కేటాయించిన ఎనిమిది వందల పదకొండు టీఎంసీల్లో రెండు వందల తొంభై తొమ్మిది టీఎంసీలు తెలంగాణ, ఐదు వందల పన్నెండు టీఎంసీలు AP వాడుకోవాలని అంగీకారం కుదిరిందన్నారు. బ్రిజేష్ కుమార్ ట్రైబ్యునల్ నిర్ణయాలు ఖరారయ్యే వరకు దీనికి కట్టుబడి ఉండాలని నిర్ణయించుకున్నామని తెలిపారు. అప్పుడు మన ఇద్దరం కూడా సీఎంలు కామని, ఆ సమావేశంలో లేమని గుర్తు చేశారు. కానీ ఆ నిర్ణయాలు రాతపూర్వకంగా ఉన్నాయని చంద్రబాబు చదివి వినిపించారు. ఈ దశలో ఇచ్చంపల్లి నుంచి రెండు వందల టీఎంసీల వరద నీటిని మళ్లించేలా తెలంగాణకు అనుమతించాలని రేవంత్ రెడ్డి విజ్ఞప్తి చేశారు. ఇచ్చంపల్లి వద్ద అనుసంధానానికి అవసరమైన నీళ్లు లేవన్న చంద్రబాబు అదే పోలవరం వద్ద ఒక్క శబరి నుంచే ఐదు వందల టీఎంసీల వరకు వచ్చి చేరుతాయన్నారు. ఆ నీళ్లు పోలవరం నుంచి మళ్లించడానికి ఆస్కారం ఉంటుందని, దిగువ ఉపపరివాహకం నుంచి వచ్చే నీళ్లే ఎక్కువ అని వివరించారు. అవసరమైతే పోలవరం నుంచి తెలంగాణ ప్రయోజనాలకు నీళ్లు మళ్లించగలిగితే అవి ఇవ్వడానికి అభ్యంతరాలు లేవన్నారు. ఆ విషయమూ ఆలోచిద్దామన్న చంద్రబాబు ఉభయ రాష్ట్రాలు ప్రయోజనాలు పొందాలని తెలిపారు. అయితే వరద జలాల్ని లెక్కించలేదని రేవంత్ రెడ్డి గుర్తు చేశారు. కానీ నలభై యాభై ఏళ్ల రికార్డులున్నాయన్న చంద్రబాబు గోదావరి వరద జలాలపై అన్ని లెక్కలు ఉన్నాయని తెలిపారు. ఈ విషయాలు పరిష్కరించేందుకు సాంకేతిక కమిటీని నియమించుకుందామని చెప్పారు. ఏకాభిప్రాయం ఉన్న వాటిపై నిర్ణయాలు తీసుకుని ముందుకు సాగుతామని పేర్కొనగా ఇందుకు రేవంత్ రెడ్డి అంగీకరించారు. సమావేశంలో టెలిమెట్రీల ఏర్పాటుకు అంగీకారం కుదిరింది. ఈ దశలో AP సలహాదారు వెంకటేశ్వరరావు అంతర్గత టెలిమెట్రీల ఏర్పాటుకు అభ్యంతరాలు వ్యక్తం చేశారు. కేవలం రిజర్వాయర్ల నుంచి కాల్వలకు నీటిని మళ్లించే చోట టెలిమెట్రీలు ఏర్పాటు చేయాలన్నారు. అయితే ముందడుగు పడనివ్వండని రేవంత్ రెడ్డి చమత్కరించారు. రాయలసీమ ఎత్తిపోతల పనులపై రేవంత్ అభ్యంతరం వ్యక్తం చేయగా ఎన్జీటీ నిలుపుదల ఉత్తర్వులు ఉన్నాయిగా అంటూ చంద్రబాబు సమాధానమిచ్చారు.